హలో కిట్టీస్, ఎలా ఉన్నారు? బావున్నారా? Oleeva's Arkకి స్వాగతం. నిన్న మనం గాడ్ క్రియేట్ చేసిన సృష్టిలో మొదటి రోజు గురించి నేర్చుకున్నాము కదా? మీకు నచ్చిందా? ఈరోజు క్వశ్చన్ అండ్ ఆన్సర్ చేస్తూ గుర్తు చేసుకుందామా? Let's go. మొదటి రోజు గురించి కొన్ని యాక్టివిటీస్ చేద్దామా? ఇక్కడ క్రింద పదాలను సరైన క్రమంలో అమర్చి వాక్యాన్ని కనుగొనండి అని ఇచ్చారు. దాని ప్రకారం ఇక్కడ మొదటి ప్రశ్న చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, దేవుడు సృజించెను భూమ్యాకాశములను ఆదియందు అని ఉంది. బైబిల్లో ఎలా ఉందో ఈ వాక్యం చూసి సరిగ్గా సెంటెన్స్ ని ఫామ్ చేద్దాము. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రకారం ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను అని ఉంది. కాబట్టి మొదటి పదం ఆదియందు, రెండవ పదం దేవుడు, మూడవ పదం భూమ్యాకాశములను మరియు చివరి పదం సృజించెను. ఇక్కడ జంబ్లింగ్ వర్డ్స్ కరెక్ట్ సెంటెన్స్లో ఫామ్ చేయడం నచ్చిందా? మరో ప్రశ్న నెక్స్ట్ వీడియోలో చేద్దామా? కావాలి అంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.